Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఉగ్గాని ఎలా తయారు చేసుకోవాలో చెప్తానండి. ఉగ్గాని చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. ఇందులో ఇంకా బజ్జీ అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. నేనైతే బొరుగులు తీసుకొని నీళ్ళల్లో వేసానండి. నీళ్ళల్లో ఒక 5 నిమిషాలు నానబెట్టేసుకున్నాను. అంతలోపు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. పచ్చిమిర్చి ఒక 4 తీసుకొని సన్నగా కట్ చేసుకున్నాను అండి. గ్యాస్ ముట్టించి దాని మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. అందులో ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసుకొని బాగా వేపుకోండి. శనగపప్పు కొంచెం ఎక్కువగా వేసుకున్నానండి నేను. ఉగ్గానీలో శనగపప్పు టేస్ట్ చాలా బాగుంటుంది, అందుకే ఎక్కువ వేసుకున్నాను. కొంచెం కరివేపాకు వేసుకొని కలుపుకోండి. తర్వాత ఆనియన్స్ వేసుకొని, ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవి బాగా వేపుకోండి. బాగా వేగితే టేస్ట్ చాలా బాగుంటుందండి. అందులోనే కొంచెం ఒక 2-3 ఎండుమిర్చి కూడా వేసుకోండి. దీంతోకి పొడి తయారు చేసుకుందామండి. దీంతో పుట్నాల పప్పు, సాయిపప్పు అని కూడా అంటారండి. అందులో రోవని ఎండుమిర్చి, కొద్దిగా వెల్లుల్లి వేసుకొని, కొద్దిగా ఉప్పు వేసుకొని, కొన్ని కొబ్బరి ముక్కలు వేసుకొని పొడి కొట్టేసుకోండి మిక్సీలో. ఇప్పుడు బొరుగులు నానిపోయాయండి. చూడండి, బొరుగులు బాగా వాటర్ లేకుండా పిండుకొని ఇలా సపరేట్ గిన్నెలో వేసుకుంటున్నాను. బాగా పిండుకోండి వాటర్ లేకుండా. వాటర్ ఉంటే అంతగా టేస్ట్గా ఉండదు మళ్ళీ. చూడండి, ఇలా గిన్నెలో తీసేసుకున్నాను. ఈ ఉల్లిపాయలు కూడా బాగా వేగిపోయి వచ్చాయండి. ఇందులో కొద్దిగా ఉప్పు, అంటే మీ రుచికి సరిపడా వేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలిపి ఉన్నారు కదా, ఇప్పుడు బొరుగుల్ని అందులో వేసేయండి. అందులోనే పప్పుల పొడి కూడా, అదే పుట్నాల పొడి అంటారు కదా, దాన్ని కూడా ఒక 3-4 టేబుల్ స్పూన్లు వేసుకోనండి. మీకు సరిపోలేదనుకుంటే ఇంకొంచెమైనా వేసుకోవచ్చు. చూడండి, బాగా ఇలా కలిపేసుకోండి. బాగా కలిసిపోయింది కదా. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర వేసుకొని మళ్ళీ బాగా కలుపుకోండి. ఒక 2 నిమిషాలు బాగా కలుపుకొని స్టవ్ ఆపేయడమే. స్టవ్ ఆపేసి సపరేట్గా వేరే దాంతో తీసుకొని అందులో నిమ్మకాయ వేసుకోవచ్చండి, అది మీ ఇష్టం. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. నేనైతే నిమ్మకాయ వాడలేదు. చూడండి, రాయలసీమ ఉగ్గాని అండి, చాలా స్పెషల్, రాయలసీమ స్పెషల్. సింపుల్గా చాలా టేస్టీతో చాలా సింపుల్గా రెడీ అయిపోతుందండి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. ఎలా ఉందో కామెంట్ చేయండి ఉగ్గాని.
మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.